ఖరీదైన బైకులే లక్ష్యంగా దొంగతనాలు చేస్తున్న ఇద్దరు దొంగలను సూర్యాపేట రెండవ పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. సుమారు 20 లక్షల విలువైన 26 బైకులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు దొంగలను అరెస్ట్ చేశారు. సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో కేసు విచారణను ఎస్పీ నరసింహ వెల్లడించారు.
ఇది కనపడదు.
సూర్యాపేట సబ్ డివిజన్ పరిధిలోని సూర్యాపేట పట్టణ పోలీసులు ఒక కరుడుగట్టినటువంటి టూ వీలర్స్ దొంగలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ 6 గంటల సమయంలో ఖమ్మం ఎక్స్ రోడ్లో CI Suryapet town and SI Suryapet town Suresh వీళ్ళ ఆధ్వర్యంలో సర్ప్రైజ్ వాహనాల చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక నేరస్తుడు అనుమానంగా ఉండి పోలీసులను చూసి తప్పించుకోనపోయే క్రమంలో మన వాళ్ళు అప్రహెండ్ చేసి మనదైన శైలిలో విచారణ చేస్తే అతను మనకు వేమూరి కృష్ణ, ఇతను చిలుకూరు మండలం పట్టకొమ్ముగూడానికి చెందినటువంటి వ్యక్తి. చిలుకూరు మండలంలో కూడా ఇతని మీద హిస్టరీ షీట్ ఉంది. ప్రీవియస్లీ దాదాపుగా 150 కేసులలో ఇన్వాల్వ్ అయి తన నేరాలను ఒప్పుకోవడం, నేరాలు చేయడం, నేరాలను ఒప్పుకోవడం, మళ్ళీ వెంటనే బయటికి వచ్చి ఈ బైక్ దొంగతనాలు చేయడం అలవాటుగా పెట్టుకున్నాడు. ఇతనితో పాటుగా రేకల శివకుమార్ అని మనకు నకిరేకల్ మండలం అర్లగూడెం గ్రామ నివాసి. ఇతను హెచ్డిఎఫ్సిలో బ్యాంకు నందు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ అందరికీ ప్రజలకి నేను హెచ్డిఎఫ్సి బ్యాంకు మీద లోన్లు, వాహనాల లోన్లు తీసుకున్న రికవరీ ఏజెంట్గా పనిచేస్తున్నానని నమ్మబలికి ఇద్దరు కంబైన్డ్గా దొంగతనాలు చేయడం, లేకపోతే A1 Vemuri Krishna చేసినటువంటి దొంగతనాలని ఆ వాహనాలను తీసుకొని మామూలుగా సామాన్య ప్రజలకి ఇవన్నీ బ్యాంకు రికవరీలో వచ్చిన వాహనాలు, వీటికి డాక్యుమెంట్స్ వస్తాయని చెప్పి అందరికీ అమ్మడం, ఈ విధంగా చేసేటువంటి నేరం చేసే అలవాటుగా ఉన్నటువంటి ఈ ఇద్దరు నేరస్తులని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది.
పిక్చర్ బాగుంది.
సో ఇందులో మీ అందరికీ తెలుసు, సూర్యాపేట పోలీస్ సో సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ చేస్తున్నాం, నాకాబందీ చేస్తున్నాం, కార్డన్ సెర్చ్ చేస్తున్నాం.
అండ్ పోలీస్ ప్రజా భరోసా చేస్తున్నాం. మనకు వేరియస్ యాంగిల్లో మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ తోటి మనం నేరాలని ఛేదించడం, నేరాలను నిరోధించడం, ప్రజల ప్రాణాలకు, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నాం.